ఇక్కడ సిబిల్ స్కోర్ ఒకవేళ తక్కువ ఉన్నా కూడా Bikes Mart అయితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. మీకు ఇక్కడ రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మంచి డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. సో మీకు ఐదు వేలు, పదివేలు, పదహైదు వేల వరకు కూడా డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. అయాన్ ఉంటాడు, మీరు మాట్లాడుకోండి. సో అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మంచి డిస్కౌంట్ చేస్తాడు. ప్రైజ్లు కూడా నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ఏముండవు, మాట్లాడుకొని తీసుకోండి. ఇది వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. సో చూసుకొని వచ్చేసేయండి. Hello guys, welcome to RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం Bikes Mart అయితే వచ్చాం అనమాట. Bikes Mart అయితే మీకు చాలా బండ్లు దొరుకుతూ ఉంటాయి. సో అయాన్ కొంచెం లీవ్ లో ఉన్నాడు, ఇవాళ కూడా ఉండే కానీ జల్దీ వెళ్ళిపోయినాడు కాబట్టి నేను ప్రైజెస్ అన్ని నేనే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో కాకపోతే మీకు ఇక్కడ రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మంచి డిస్కౌంట్ అయితే ఉంటుందన్నమాట. సో మీకు ఐదు వేలు, పదివేలు, పదహైదు వేల వరకు కూడా డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. అయాన్ ఉంటాడు, మీరు మాట్లాడుకోండి. సో అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మంచి డిస్కౌంట్ చేస్తాడు. ప్రైజ్లు కూడా నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ఏముండవు, మాట్లాడుకొని తీసుకోండి. ఇది వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. సో చూసుకొని వచ్చేసేయండి, ఓకేనా. సో ఇక్కడ ఆ మీకు మినిమం డౌన్ పేమెంట్ పదహైదు వేల నుంచి అయితే ఉంటుంది అనమాట. మీ సిబిల్ స్కోర్ ఎంత ఉంది, మీరు ఎట్లా ఏందనేది బండి ప్రైజ్ను బట్టి మీకు డౌన్ పేమెంట్ అయితే వస్తుంది. మీ డౌన్ పేమెంట్ మినిమం పదహైదు వేలు, లక్ష లోపల ఉంది అంటే బండి ప్రైజ్ మీకు పదహైదు ఇరవై వేలు అయితే వస్తుంది. లక్ష పైన ఉందంటే ముప్పై వేల నుంచి డెబ్బై వేల దాకా అయితే డౌన్ పేమెంట్ బండి ప్రైజ్ను బట్టి వస్తుంది అనమాట. చూసుకొని వచ్చేసేయండి. అండ్ మీకు ఎవ్రీ సెగ్మెంట్లో బైక్స్ అయితే ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. ఫోన్ నెంబరు, అడ్రస్ స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఏ వివరాలు కావాలన్నా కూడా కనుక్కోవచ్చు.
షాపు లొకేషన్ కావాలన్నా కూడా మీకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు పంపిస్తారనమాట. అండ్ మీకు ఏంటంటే ఇక్కడ బండి రండి, టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకోండి, వెహికల్ నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి, ఓకేనా. అండ్ మీకు ఇంట్రో వీడియో పాత వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ఇంట్రో వీడియోస్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే షాప్ వాళ్ళకు ఇంట్రో వీడియో కూడా నచ్చింది అనమాట. అంటే ఇది మన ఓల్డ్ మ్యూజిక్ వీడియో వేస్తున్నాం కదా, సో అవి కూడా నచ్చాయి అనమాట షాప్ వాళ్ళకి. అందుకోసమని అది ఉంటే బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంది అనిపిస్తుంది అని చెప్పేసి షాప్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారనమాట. అందుకోసమని వేస్తున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా. మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ నా దగ్గర నుంచి అడగొద్దు, విషయం ఇదనమాట. ఓకే, సో రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ సిబిల్ స్కోర్ ఒకవేళ తక్కువ ఉన్నా కూడా బైక్స్ మార్ట్లో అయితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. రండి, సో ఇక్కడ చూద్దాము ఒక్కొక్కటిగా. మళ్ళీ ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, మీరేం ఫీల్ కాకండి, వెర్రీ కాకండి. ఓకే, are one five అయితే ఉందన్నమాట ఇక్కడ చూసుకోండి. ఆర్ వన్ ఫైవ్ ఇది వచ్చేసి మీకు లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ నైన్టీ ఫైవ్ థౌసండ్కి ఆర్ వన్ ఫైవ్ మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడలు, రెండో నెల ఇరవై నాలుగు model, R one five version four blue కలర్లో ఉంది. చూడండి, బండి బాగానే ఉంది చూడడానికి. వన్ నైన్టీ ఫైవ్ చెప్తున్నారు, సేమ్ లైక్ బ్రాండ్ న్యూ ఉంది. సో ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఎక్కడ చూస్తే ఆర్ వన్ ఫైవ్ ఎం అయితే ఉందన్నమాట. ఆర్ వన్ ఫైవ్ ఎం ఉంది, ఇరవై నాలుగు మోడల్. ఇది కూడా two thousand twenty four model, one lakh ninety five thousand, లక్ష తొంభై ఐదు వేలు. సో ఇక్కడ చూస్తే హంటర్ అయితే ఉందన్నమాట. హంటరు ఇది కొత్త బండి, చూసుకోండి చూసుకోండి. ఒకవేళ ఫోన్ చేసి కనుక్కోండి, ప్రైస్ డీటెయిల్స్ లేనప్పుడు నేను మీకు జస్ట్ బండి మాత్రం చెప్తాను, నేను చూపిస్తాను. ఇది కూడా మీకు హంటర్ ఉంది. ఇది కూడా మీకు డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు వాళ్ళ డీటెయిల్స్ అయితే చెప్తారు. ఆ తర్వాత మనకి ఇక్కడ డ్యూక్ టూ హండ్రెడ్ ఉంది. డ్యూక్ టూ హండ్రెడ్ రెండు వేల ఇరవై నాలుగు మోడలు డ్యూక్ టూ హండ్రెడ్. ఇది కూడా మీకు లక్ష తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు, one lakh ninety eight thousand చెప్తున్నారు, చూసుకోండి. సో ప్రైజ్లో ఫిక్స్డ్ ఉండవు, నెగోషియబుల్ ఉంటాయి. అండ్ మనకు పక్కన ఇంకోటి కూడా కనిపిస్తుంది డ్యూక్, చూసుకోండి. ఇంకోటి కూడా డ్యూక్ కనిపిస్తుంది. ఇది కూడా టూ హండ్రెడే. ప్రైజ్ మేబీ కొంచెం తక్కువ ఉంటుంది. ఇది ఫోన్ చేసి కనుక్కోండి, ఎందుకంటే నాకు ప్రైజ్ అయితే ఇది ఐడియా లేదు. డ్యూక్ టూ హండ్రెడ్ ఉంది, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు డీటెయిల్స్ అయితే పంపిస్తారనమాట. సో ఇది ఎంటీ ఫిఫ్టీన్, ఎంటీ ఫిఫ్టీన్ రెండు సేమ్ కలర్లో ఉన్నాయి రెండు కూడా. సో ఒక సబ్స్క్రైబర్, మా సబ్స్క్రైబర్ ఇందాకే వచ్చిపోయినాడు. సో కాకపోతే తనకు కొంచెం సిబిల్ తక్కువ ఉందంట, రేపు వచ్చి చెక్ చేసుకుంటాడు. పర్టికులర్గా ఈ కలర్ కోసం చూసుకున్నాడంట. చూడండి, ఈ కలరు ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు ఒక్కొక్కరు. సో ఇది ట్వంటీ త్రీ మోడల్, ఇది రెండు వేల ఇరవై మూడు మోడలు, లక్ష అరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ సిక్స్టీ నైన్ థౌజండ్కి ఇరవై మూడు మోడలు ఎంటీ ఫిఫ్టీన్ అయితే అందుబాటులో ఉంది. తర్వాత మనకి ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే సేమ్ కలర్లో కనిపిస్తుంది.
ఇరవై మూడు మోడలు, పన్నెండో నెల, twenty three model, twelfth month, one lakh sixty nine thousand, లక్ష అరవై తొమ్మిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ పల్సర్ కనిపిస్తుంది, వన్ ఫిఫ్టీ సీసీ పల్సరు చూడండి. ఇదిగోండి పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ అయితే మీకు అందుబాటులో ఉంది. ఇది కూడా latest model, latest design, digital meter ఉంది, లేటెస్ట్ డిజైన్ అనమాట. ట్వంటీ ఫోర్ మోడలు, లక్ష పంతొమ్మిది వేలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు model, one lakh nineteen thousand rupees అయితే ప్రైస్ కోట్ చేస్తున్నారు. సో ఇది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన పేరు చెప్పండి, మీకు అయాను ప్రైస్ మంచిగా డిస్కౌంట్ చేసి ఇస్తాడు. ఇక్కడ వన్ ఫిఫ్టీ సీసీ ఇంకోటి ఉంది పల్సర్. దీని ప్రైజు ఇది చూసుకోండి. ఇది మీకు ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఎనిమిదో నెల, పల్సర్ వన్ ఫిఫ్టీ. మీకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు డీటెయిల్స్ పంపిస్తారు. ఓకే, తర్వాత ఇది ఇది వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ సీసీ రెండు వేల ఇరవై నాలుగు మోడలు, నాలుగో నెల బండి, బ్లాక్ అండ్ బ్లూ కలర్లో చూసుకోండి. ఇది వచ్చేసి మీకు లక్ష పంతొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ చెప్తున్నారు, నాలుగో నెల బండి. ఓకే, సో ఇది వచ్చేసి మీకు ఇది కూడా సేమ్ లక్ష పంతొమ్మిది వేలకే, వన్ ల్యాక్ నైన్టీ థౌసండ్, ఏక్ లాక్ ఉన్నీస్ హజార్, ఏక్ లాక్ ఉన్నీస్ హజార్, ఏక్ లాక్ ఉన్నీస్ హజార్ అట్లా మీకు ప్రైస్ ఉందన్నమాట. చూసుకోండి, రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model, నాలుగో నెల అదనమాట. ఇది తిరిగింది కూడా తొమ్మిది వేలు తిరిగిందంట, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్. తర్వాత ఇది రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model, Pulsar one fifty C C అందుబాటులో ఉంది. ఇది మీకు చూసుకున్నట్లయితే లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. మన ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ అనమాట. సో చూసుకోండి, పల్సరు వన్ ఫిఫ్టీ సీసీ అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఇది కూడా పల్సరే, కాకపోతే మీకు డబల్ సీట్ వస్తుంది, డబల్ సీటు డబల్ డిస్క్ వస్తుంది వన్ ఫిఫ్టీ సీసీ. ఇది వచ్చేసి మీకు సీ టైర్ కూడా సీల్ టైర్ ఉంది, చూసుకోండి. One fifty C C double seat double disc అందుబాటులో ఉంది. రెండు వేల ఇరవై మూడు మోడల్, రెండు సీల్ టైర్లు ఉన్నాయి front and back. Two thousand twenty three model, one fifty C C and మీకు లక్ష ఐదు వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్కి మీకు అందుబాటులో ఉంది. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి చూడండి. సో ఇది వచ్చేసి మీకు Pulsar one twenty five C C, Pulsar one twenty five C C అయితే అందుబాటులో ఉంది. Twenty four model, ninety eight thousand, తొంభై ఎనిమిది వేలకి రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి.
ఫ్రంట్ డిస్క్ బ్రేక్ కూడా ఉంది. ఇది మీకు one fifty C C Pulsar one fifty C C రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇది లక్ష పంతొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్టీన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి. సో బండి అయితే ఇట్లా అయింది, నీట్ కండిషన్లో ఉంటాయి బండ్లన్నీ కూడా. చూసుకోండి ఒకసారి, నచ్చితేనే తీసుకోండి, బలవంతం లేదు. ఓకే, ఇది సీల్ టైర్ ఉంది. తర్వాత పీ వన్ ఫిఫ్టీ, ఇది పల్సర్ పీ వన్ ఫిఫ్టీ, వెనకాల కూడా సీల్ టైర్ ఉంది. చూసుకోండి. ట్వంటీ టూ మోడల్, రెండు వేల ఇరవై రెండు మోడలు, పన్నెండో నెల, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేయడం అయితే జరిగిందనమాట. చూసుకోండి. తర్వాత ఇక్కడ ఇది one fifty Pulsar N one fifty, మీకు ముందు వెనక రెండు కూడా డిస్క్ బ్రేక్లు ఉన్నాయి. Front and back disc brakes ఉన్నాయి. వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్, లక్ష పంతొమ్మిది వేలు చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ మోడలు, ఒకటో నెల. చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఇది వచ్చేసి మీకు లక్ష పంతొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కి twenty three model N one sixty అయితే అందుబాటులో ఉంది. ఎన్ వన్ సిక్స్టీ చూసుకోండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసుకోండి, ట్వంటీ త్రీ మోడలు, పదో నెల, one lakh ten thousand. Okay, ten thousand, one lakh nineteen thousand, లక్ష పంతొమ్మిది వేలు. చూసుకోండి. తర్వాత మనకి ఇక్కడ పల్సరు ఎన్ వన్ సిక్స్టీ ఉంది. ఇది కూడా మీకు డబల్ సీట్ ఉంది, తర్వాత డబల్ డిస్క్ కూడా ఉందన్నమాట. చూసుకోండి. సో తర్వాత మీకు one lakh nine thousand, twenty two model, తొమ్మిదో నెల, లక్ష తొమ్మిది వేలకైతే వెహికల్ అందుబాటులో ఉంది. చూసుకోండి. సో తర్వాత మీకు ఇక్కడ ఇది two thousand N one sixty black and white కలర్లో N S one sixty twenty one model, రెండు వేల ఇరవై ఒకటి మోడలు, నాలుగో నెల, ప్రైస్ వచ్చేసి మీకు నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలకైతే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో చూసుకోండి, బండి అయితే సీల్ టైర్లు ఉన్నాయి, కండిషన్ కూడా చాలా కొత్తగా కనిపిస్తుంది, నీట్గా బాగా కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇక్కడ ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఉంది. ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఇది వచ్చేసి మీకు బ్లాక్ అండ్ రెడ్ కలర్లో అందుబాటులో ఉంది. లక్ష ముప్పై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ థర్టీ నైన్ థౌసండ్కి వెహికల్, ట్వంటీ త్రీ మోడలు, మూడో నెల, రెండు వేల ఇరవై మూడు మోడలు, లక్ష ముప్పై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ థర్టీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. సో తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఆరెంజ్ కలర్లో ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ ఎనభై ఐదు వేలకి, ఎయిటీ ఫైవ్ థౌసండ్కి ఆరెంజ్ కలర్లో ఉంది. ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ అందుబాటులో ఉంది, చూడండి. తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే వన్ ల్యాక్ థర్టీ నైన్, లక్ష ముప్పై తొమ్మిది వేలకి two thousand twenty four model అందుబాటులో ఉంది. ఎన్ ఎన్ఎస్ వన్ సిక్స్టీ చూసుకోండి, బాగుంది చూడండి. సో తర్వాత మీకు ఇక్కడ వైట్ కలర్లో ఉంది, బ్లాక్ అండ్ వైట్ కలర్లో ఎన్ఎస్ వన్ సిక్స్టీ, ఇది కూడా చాలా నీట్గా ఉంది. Twenty four model, one lakh thirty nine thousand, లక్ష ముప్పై తొమ్మిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూడండి కండిషన్ ఎట్లా ఉంది ఏంటనేది మీరు టెస్ట్ రైడ్ చేసుకోండి. టెస్ట్ రైడ్ చేసి వెహికల్ నచ్చితేనే పర్చేజ్ చేసుకోండి, ఓకేనా. తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే టూ ట్వంటీ ఎఫ్ అయితే రెండు ఉన్నాయి అన్నమాట. బ్లాక్ అండ్ బ్లూ కలర్లో రెండు ఉన్నాయి టూ ట్వంటీ ఎఫ్.
రెండు కూడా మీకు one lakh forty nine thousand, రెండు కూడా same price, twenty four model, రెండు వేల ఇరవై నాలుగు మోడలు. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో టూ ట్వంటీ ఎఫ్ అనమాట. టూ ట్వంటీ ఎఫ్ లక్ష నలభై తొమ్మిది వేలు ఉన్నాయి. రెండు కూడా సేమ్ ప్రైస్ ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగు మోడలు. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని ఒకవేళ నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. తర్వాత మీకు కొన్ని స్కూటీస్ ఉన్నాయి, స్కూటీస్ కూడా చూపిస్తాను నేను. మిగతా స్టాక్ అంతా నేను నెక్స్ట్ వీడియోలో మీకు అయితే అప్డేట్ చేస్తాను. సో ఇక్కడ బర్గ్మెన్ రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి వన్ ల్యాక్ నైన్ థౌసండ్ చెప్తున్నారు, ట్వంటీ ఫోర్ మోడలు. తర్వాత ఇది వచ్చేసి మీకు వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ ఉండొచ్చు, చూసుకోండి, ఇరవై నాలుగు మోడలు. ఇది జూపిటర్ ఉంది, ట్వంటీ ఫోర్ మోడలు, ఆరో నెల, ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలకి బ్లూ కలర్లో ఉంది. ఆ తర్వాత ఇక్కడ జూపిటరు స్మార్ట్ కనెక్షన్ వర్షన్, ఇది వచ్చేసి seventy nine, twenty four model, డెబ్బై తొమ్మిది వేలకైతే ఉందన్నమాట. ఇది వచ్చేసి ఎనభై ఆరు వేలకి, ఎనభై నాలుగు వేలకి, ఎయిటీ ఫోర్ థౌజండ్కి ట్వంటీ త్రీ మోడలు, ఆరో నెల జూపిటరు, రెండు వేల ఇరవై మూడు మోడలు, సిక్స్త్ మంత్. ఇది నైంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇది one twenty five C C Jupiter twenty four model, ఆరో నెల, తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్కి అందుబాటులో ఉంది. తర్వాత ఇంకోటి ఇది వచ్చేసి మీకు ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలకి ట్వంటీ త్రీ మోడలు, పదకొండో నెల, రెండు వేల ఇరవై మూడు మోడలు, పదకొండో నెల. సో ఇది వచ్చేసి మీకు eighty nine thousand, twenty four model, తొమ్మిదో నెల, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఎయిటీ నైన్ థౌజండ్, ఎనభై తొమ్మిది వేలకు ఉంది. తర్వాత మనకు ఇక్కడ యాక్టివా ఇంకోటి, ఈ యాక్టివా వచ్చేసి పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు మోడలు, ఎనభై నాలుగు వేలు, ఎయిటీ ఫోర్ థౌజండ్కి మీకు పిఎస్ బ్లూ కలర్లో ఉంది. పిఎస్ బ్లూ కలర్ యాక్టివా ఇంకోటి ఉంది, ఇది వచ్చేసి మీకు ఎనభై నాలుగు వేలు, ట్వంటీ త్రీ మోడలు, ఎనిమిదో నెల, eighty four thousand, P S blue colour. తర్వాత ఇక్కడ eighty two thousand one twenty five C C Activa, రెండు వేల ఇరవై రెండు మోడలు, ఏడో నెల, ఎయిటీ టూ థౌజండ్, ఎనభై రెండు వేలకి అందుబాటులో ఉంది. తర్వాత బ్లాక్ కలర్లో Activa one twenty five C C ఉంది, ఇది తొంభై ఐదు వేలు చెప్తున్నారు, నైంటీ ఫైవ్ థౌజండ్కి ట్వంటీ ఫోర్ మోడలు, నాలుగో నెల, రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అనమాట. సో ఆ తర్వాత మీకు ఇక్కడ చూస్తే తొంభై నాలుగు వేలకి ఇది యాక్సెస్ అయితే ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అనమాట. యాక్సెస్ రెండు వేల ఇరవై నాలుగు మోడలు, తొమ్మిదో నెల, తొంభై నాలుగు, నైంటీ ఫోర్ థౌజండ్ చెప్తున్నారు. ఈ ప్రైజులు అన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, చూసుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు తగ్గిస్తారు. ఇది వచ్చేసి మీకు ఇది చూడండి యాక్సెస్ అనమాట, twenty three model, eighty five thousand, రెండు వేల ఇరవై మూడు మోడలు, ఎనభై ఐదు వేలకి మీకు యాక్సెస్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. తర్వాత ఇక్కడ ఇరవై మూడు మోడలు, ప్లెజర్ ప్లస్ అనమాట. ఇది చూసుకోండి, ఇది కూడా మీకు డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌజండ్కి ప్లెజర్ ప్లస్ అయితే ఉందన్నమాట. సో చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ జూపిటర్ ఉంది. జూపిటర్ చూసుకోండి, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇది మీకు ప్రైస్ డీటెయిల్స్ లేవు, మాట్లాడుకొని తీసుకోండి. ఇది కూడా అంతే, ఇది కూడా. సో ఇది ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ జీ ఇందాకే వచ్చింది అనమాట, జస్ట్ బిఫోర్ వచ్చింది. సో దీని సర్వీసింగ్ కూడా కొంచెం నీడ్ ఉందన్నమాట. ఏమన్నా ఉంటే చెక్ చేసుకొని సర్వీసింగ్ అది చేసిన తర్వాత మీకు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చెప్తారు. సో ఇది మీటర్ కూడా ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ జీ అనమాట. బాగుంది బండి అయితే బాగుంది చూడ్డానికి, నీట్గా కనిపిస్తుంది. రెడ్ కలర్లో, బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంది. ఒకవేళ మీకు ఏదైనా కావాలి, నచ్చింది బండి, ఇంట్రెస్ట్ ఉంది తీసుకుంటాను అంటే మాత్రం మీరు చూసుకోండి, ఆ టెస్ట్ రైడ్ చేసుకోండి. వెహికల్ నచ్చితే మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. బండి అయితే బాగుంది చూడ్డానికి. ప్రైస్ ఇంకా డీటెయిల్స్ రాలేదు కాబట్టి చూసుకోండి. ఓకే, ఆయన కూడా లేడు, సో కాబట్టి నేను దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఏం చెప్పలేను, చూసుకోండి. ఓకేనా? సో సో ఇదనమాట. ఓకేనా? సో చూసుకొని వచ్చేసేయండి. ఇక్కడ మీకు ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. ఆ తర్వాత మీకు గ్యారంటీ ఉంటుంది, వారంటీ ఉంటుంది. సో మీరు చూసుకొని వచ్చే six months engine bore piston మీద వారంటీ అయితే ఉంటుంది అనమాట. సో చూసుకోండి. మీకు ఇంకా ఏ వివరాలు క్లియర్గా కావాలంటే కూడా మీరు షాప్కు రండి, షాప్కి వచ్చి బండి టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? సో ఇది కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. సో పిల్లర్ నెంబరు ఎనిమిది వందల అరవై తొమ్మిది ఏ ఎయిట్ సిక్స్టీ నైన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. సో పిల్లర్ నెంబరు చూసుకొని వచ్చేసేయండి. ఓకేనా? స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేయండి. ఏ వివరాలు కావాలన్నా కూడా కనుక్కోండి. ఓకేనా? సో బండి టెస్ట్ రైడ్ చేసి వెహికల్ నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేయండి, కంగారు ఏం లేదు. ఓకే, సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe తీసుకుని bye bye. Thank you, thank you guys.